నేను నా జీవితాన్ని మానవ సేవ కొరకు అర్పిస్తాను అని ప్రమాణం చేస్తున్నాను. నేను నా వృత్తిలో అంతరాత్మను మరియు ధర్మాన్ని అనుసరిస్తాను.
ఆంధ్రప్రదేశ్ రక్షక శాఖ ప్రమాణ స్వీకారం. మన దేశ రహస్యాలను కాపాడతాను. ఏ విధమైన అవినీతికి పాల్పడను. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలను.
అయ్యో పాపం, వీళ్ళు ఎన్ని కలలతో వచ్చుంటారో మావా.
కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడన్నట్టు ఇప్పుడు బాగానే ఉంటుంది. పోను పోను పులుసు కారుద్ది కదా, అప్పుడు అర్థం అవుద్ది.
సార్ నమస్కారం సార్. ఆ మూడో రోలో ఉన్నాడే వాడే నా కొడుకు, పేరు రాజేష్. కొంచెం బాగా చూసుకోండి సార్.
చూసుకుంటాం చూసుకుంటాం.
వస్తాను సార్.
ఏయ్, ఏమైంది?
అయ్యయ్యో అక్క,
త్వరగా వెళ్ళు, పేషెంట్స్ అంతా వెయిట్ చేస్తుంటారు.
చెకింగ్ ఉన్నారక్క, ఇన్సూరెన్స్ కూడా రెన్యువల్ చేయలేదు.
అమ్మాయిలు కూర్చునున్న బైక్ని ఎవరూ స్టాప్ చేయరు. మర్యాదగా వెళ్ళి రేపే ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయి.
పక్కకు రా పక్కకు రా.
లైసెన్స్, ఆర్సీ బుక్ది, ఇన్సూరెన్స్.
అయ్యయ్యో రే, పరువు తీస్తున్నావు.
అయ్యో చూస్తున్నాడే
ఏంటమ్మా ఇన్సూరెన్స్ ఎక్స్పైరీ ఆరు నెలలు అవుతోంది.
సార్. ఇవి డాక్టర్ సార్, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్తున్నారు.
రే,
డాక్టర్ అయితే ఇన్సూరెన్స్ లేకుండా బండి నడపచ్చా?
ముందు ఫైన్ కట్టు, బయలుదేరదాం.
అక్క నూరుకోక్క సార్, ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయండి సార్.
నువ్వు ఛార్జ్ షీట్ రాయ్.
పేరు చెప్పయా. రెండు వేలు ఫైన్. ఎక్కడ కడతావా, కోర్టులో కడతావా?
సార్ నా దగ్గర రెండు వందలే ఉన్నాయి సార్. అక్క పర్సు మూసాయి, మాట్లాడుతున్నాను కదా.
వీడి మొహం చూస్తుంటే పాపంగా ఉందయ్యా. డాక్టర్ ఏమో అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలంట.
అవును సార్.
ఏం చేద్దామంటావు?
డాక్టర్ గారు మొహం చూసైనా పంపించారు సార్. ఇవ్వు. ఇంకా లేడు, బయలుదేరు బయలుదేరు.
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
వాడు ఇన్సూరెన్స్ కట్టకపోతే డాక్టర్ మన మీద ఎందుకు బండి పడుతుంది?
మంచివాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్లే మావా. ఏయ్ ఆ బాబు,
ఏ ఆ బాబు,
కార్తీక్ గారు పోలీస్ అకాడమీలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నారు. ఆయనకెందుకు సార్ ట్రాఫిక్ డ్యూటీ వేశారు? ఏదైనా పనిష్మెంట్ పోస్టింగా?
ఇది అతనే కావాలని వేయించుకున్నాడు.
ట్రాఫిక్ ఎస్ఐకి సాదా ఎస్ఐకి శాలరీలో ఏమైనా డిఫరెన్స్ ఉందా?
లేదు, ట్రాఫిక్ పోలీస్కే.
ఎందులో రిస్క్ తక్కువ? అన్నా ఒకటి.
కార్తీక్కి పదమూడేళ్ల వయసులోనే వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు. అప్పటి నుంచి తనకి చెల్లెలే లోకమైపోయింది. ఇక ఏ విషయాన్ని పట్టించుకోడు.
Good morning.
Good morning. ఈ పనులన్నీ చేయడానికి ఒక మనిషి ఉంటే బాగుంటుంది కదా కార్తీక్.
ఎదిరింటో చెప్పి ఒక మంచి మనిషిని పనిలో పెట్టేద్దాం. నేను ఎన్నాళ్ళ నీకు వండి పెట్టేది.
బాయ్.
బాయ్.
ఏ అబో అబో అబో.
పది నిమిషాలు ఓపిక పట్టు. లూసులాగా బి వేస్ట్ ఫెలో వేస్ట్ ఫెలోరా నువ్వు. ఇతరుల గొడవలో కల్పించుకోవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. అసలు ఈ రాజేష్ ఎవరు? నీకేమైనా బావా బావమర్దా? ఈ ఎదో సన్నాసి.
సార్,
మనల్ని చూసుకోవడానికి ఎవరూ లేరు. ఒకవేళ ఉద్యోగం పోతే విద్యని ఎవరు చూసుకుంటారు మావా?
అయ్యా, అంతలోనే ఎవడో యూట్యూబ్లో పెట్టేస్తున్నాడు. మూడు వేల మంది లైక్స్ కొట్టారు. మన పార్టీ బరువు మర్యాద అంతా పోయిందండి.
నాకు వీళ్ళెవరూ నచ్చలేదు.
ఇలా ఒక్క మాటలో చెప్పకూడదు, పాయింట్ బై పాయింట్ కారణం చెప్పు. ఎలా ఉండాలనేది వివరంగా చెప్పు.
నువ్వు చిన్న పిల్లవి, ఇవన్నీ నీతో చెప్పడం కుదరదు విద్య.
మావా, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. నువ్వు పెళ్లి చేసుకుంటే ఆ వచ్చే అమ్మాయి నీ చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకుంటుందో లేదోనని నీ జీవితాన్నే త్యాగం చేస్తున్నావురా.
ఇదొక పెద్ద విషయం మావా, మనకి చెల్లెలే ముఖ్యంరా.
ఎంత మంచి అన్నయ్య దొరకడం నీ అదృష్టం అమ్మా.
నా కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తున్నాడా? ప్రేమంటే ఉంది ఓకే, కానీ అంత గొప్ప ఉత్తముడు కాడే వీడు. ఎక్కడో లాజిక్ కొడుతోంది. అన్నయ్య.
నాన్న విద్య, ఎవరమ్మా అంకుల్?
సారీ అన్నయ్య, నిన్ను అడగకుండా తీసుకొచ్చేసాను. ఈయనొక మ్యారేజ్ బ్రోకర్. నీకోసం ఇవన్నీ చూడ్డానికి మన ఇంట్లో ఎవరూ లేరు కదా. ఉన్న ఒక్క ఫ్రెండ్కి తిండి తప్ప మరో ధ్యాసే లేదు. ప్లీజ్ అన్నయ్య, నా కోసం కొంచెం ఈ విషయం మాట్లాడు.
ఇందులో ఇరవై ఫోటోలు ఉన్నాయి సార్. ఎవరు నచ్చారో చూసి సెలెక్ట్ చేయండి సార్.
ఇది ఓకే, ఇది ఓకే, ఓకే.
మామా, అది అది మరీ యావరేజ్గా ఉందిరా, కాస్త పక్కన పెట్టేయచ్చుగా.
నోర్మీరా, ఎవరు మనల్ని పక్కన పెడతారో తెలియదుగా.
జీవితానికి అందం కన్నా గుణం ముఖ్యం.
కరెక్ట్.
ఇలాంటి పండిపోయిన తొక్కలో ఫిగర్ని నా జీవితంలో చూడలేదు.
ఓకే, తప్పుగా మాట్లాడకు మావా. నేను నా వైఫ్ని మాత్రమే సెలెక్ట్ చేయట్లేదు, నా చెల్లెలికి ఒక మంచి అమ్మని కూడా సెలెక్ట్ చేస్తున్నాను. వీళ్ళందరూ ఓకేనండి.
సార్, పెళ్లి కొడుకులందరూ మీలాగే ఉన్నారంటే ఎటువంటి సమస్య ఉండదు సార్. సార్, ఇంకొక వారం రోజుల్లో మీకు పెళ్ళైందని ఫిక్స్ అయిపోయింది సార్. నేను శుభవార్తతో వస్తాను.
ఈ నల్ల గుంటనక్కని ఎక్కడో చూసినట్టుందే.
సార్, మీరు సెలెక్ట్ చేసిన పద్దెనిమిది మంది ఇళ్ల నుంచి పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందామని ఫోన్లు చేస్తున్నారు సార్. మీరు త్వరగా ఈ ఫోటోలోంచి ఎవరినైనా సెలెక్ట్ చేస్తే చాలా బాగుంటుంది సార్.
ఇంకొంచెం బెటర్గా చూద్దాం.
సార్, మీరు సెలెక్ట్ చేసినవే సార్.
పెళ్లి విషయం అండి, వెనక ముందు చూసుకోకలేదా ఏంటి?
వీడే ఈ పెళ్లిని చెడగొడుతున్నాడు అనుకుంటాను. రేయ్, ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలెత్తినా నీకు పెళ్లి కాదు. నేనప్పుడే అనుకున్నాను, డూడు బసవన్నలా తల ఊపుతున్నప్పుడే ఏదో కొంప ముణుగుతుందని.
ఆ రోజు నుంచి వరుసగా చూడకుండానే వంద మంది అమ్మాయిని వద్దనేశాడు.
ఇప్పుడు ఏమంటావు?
సుమారైన ఆప్షన్స్ అన్ని ఓకే అని చెప్పినవాడు ఒకే వారంలో సూపర్ ఫిగర్స్ ని రిజెక్ట్ చేశాడు. ఏదో తప్పు జరిగింది బాలా.
ఏ గిప్పు జరగలేదు. నువ్వు బోన్ చేసి వెళ్ళి హోంవర్క్ చేయి. చదువుకునే వయసులో నువ్వేంట్రా వచ్చిన పని చూడు.
లేదు బాలా, ఇందులో ఏదో విషయం ఉంది. కార్తిక్ నీకు చెప్పకుండా ఏ పని చేయడు. నిజం చెప్పు, తనెవరినైనా లవ్ చేస్తున్నాడా?
<laughs> వాడి ఫేస్కి లవ్ సూట్ అవుదమ్మా. ఇంతవరకు ఏ అమ్మాయితోనూ మాట్లాడలేదు. ప్రాబ్లం వేరెక్కడో ఉంది.
Promise?
Mother promise. ఓ old and old and పక్కకు పెట్టు.
ఊదండి.
నేను డాక్టర్ని.
ఊదు. మీరు మందు కొట్టారు, లైసెన్స్ ఇవ్వండి, ఛార్జ్ షీట్ రాయాలి.
I just had a beer. తాజ్లో ఒక ముఖ్యమైన డిన్నర్ అటెండ్ అయ్యి వస్తున్నాం.
జస్ట్ హ్యాడ్ బియర్ అంటే బియర్లు ఏమైనా పాలున్నాయా?
మేమిద్దరం డాక్టర్స్.
ఇద్దరు డాక్టర్సా? మీరెవరైనా కావచ్చు సార్, ఊరికే డాక్టర్ డాక్టర్ అని బిల్డప్లు ఇవ్వకండి.
Hey Naveen.
Okay listen, మేమెవరో తెలియకుండా మాట్లాడుతున్నాం. ఈ కార్ డైరెక్ట్గా కమిషనరేట్కి వెళ్తుంది. We are family friends. Wedding invitation card ఇవ్వడానికి వెళ్తున్నాం. నీకు డౌట్ ఉంటే కమిషనర్ గారికి ఫోన్ చేసి అడుగు. డాక్టర్ నవీన్ అని చెప్తే ఆయనకి తెలుస్తుంది.
ఓహో, కమిషనర్ గారి గెస్టా? అయితే ఓకే సార్.
ఏంటోకే? కమిషనర్ ఇంటికి వెళ్లే కార్ అయితే తాగేసి డ్రైవ్ చేయొచ్చా? రే నెంబర్ నోట్ చేయరా.
ఏయ్, ఏంటి ప్రాబ్లం?
హే నవీన్, కామ్గా ఉండు
నేను ఎంతో ఓర్పుగా మాట్లాడుతున్నాను. What's your problem? Please stop.
please.
Renu, Renu, stay in the car. What
Let's leave Naveen.
పదమావా, next Collection చూద్దాం.
unbelievable.
బయలుదేరండి బయలుదేరండి.
ఇటువంటి వాళ్ళంతా ఉండడం వల్లే మన దేశం ఇలా తగలడింది.
దేశాన్ని మార్చే ముందు నువ్వు తాకుండా డ్రైవ్ చేయరా.
ఓ ఆ బాబా పక్కకి కమిషనర్ గెస్ట్ కదా అని వదిలేస్తావు అనుకున్నాను. ఎందుకు మా వాడితో గొడవ పడ్డావు?
గొడవ వాడితో కాదు, ఆ అమ్మాయితో.
అమ్మాయా? ఏంట్రా నువ్వు అనేది?
ఆ రోజు విద్య ఎందుకు అందరు అమ్మాయిల్ని రిజెక్ట్ చేస్తున్నావు అని అడిగిందిగా, ఆ అమ్మాయి వల్లే.
నేను నమ్మను. నాకు తెలియకుండా నువ్వే పని చేయవుగా. అమ్మని, ఏంటి మావా నాకే ఎంత ట్విస్ట్ ఇచ్చావు? ఎప్పుడూ లేనిది ఏంట్రా లంచాలు పుచ్చుకుంటున్నాడు అనుకున్నాను. ఇదా విషయం, సరిపోయింది.
ఛ, ఈ ట్రాఫిక్ పోలీసులంతా ఇంతే.
నువ్వంటున్నట్టు పోలీసులందరూ ఇతనిలా ఉండరు, కొందరు మంచి వాళ్ళు ఉన్నారు.
ఏంటి మావా కొత్తగా ఫీల్ అవుతున్నావు?
Follow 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 me follow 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 follow.
నేను అమ్మాయిని చూడాలి.
ఏంటి చెప్పేశాడా? అదే స్టార్ట్ అవ్వకముందే ఫెయిల్ అయిందిగా, వెళ్ళి పని చూసుకుందాం.
నువ్వు ఒక ముద్దువి, నీకే లవ్ వచ్చిందంటే అమ్మాయి ఎలా ఉంటుందో నేను చూడాలి. నెక్స్ట్ చూసే అమ్మాయిని ఆ లెవెల్లో చూస్తాను.
నేను ఆ అమ్మాయిని చూడడం నిజమే, నాలో లవ్ రావడం నిజమే. అందుకని తెలియని ఒక అమ్మాయి కోసం లవ్ ఫెయిల్యూర్ అని గడ్డం పెంచుకుని మాత్రం తిరగను. Chapter close.
At least ఆ ఫోటో అయినా చూపించు మావా.
ఫోటోనా?
దాన్ని నేను ఎప్పుడో చించి పారేశానే.
ఏ పారిపోతున్నాడు, పట్టుకో!
ఎస్కేప్.
ఏయ్ ఆగరా, నిన్నే!
అమ్మాయ్యా. బాలా, విద్యా బంగారం. రేయ్ బాలా, విద్యా ఎక్కడికి వెళ్ళారు? కొట్టరా, కొట్టకండి రా, నేను మీ పై ఆఫీసర్ రా. రేయ్.
హై వదిన, సూపర్ చాయిస్. ఇలాంటి అమ్మాయిని చూసేద్దాం.
త్వరగా చూసే.